బాపట్ల మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ ఎమ్మెల్యే కోన రఘుపతిపై విరుచుకుపడ్డారు. తాను ఇదివరకు ఎమ్మెల్యే కోన రఘుపతిపై పలు ఆరోపణలు చేశానని, వాటికి ఆయన వివరణ ఇవ్వలేదంటే అవన్నీ ఆయన చేశారని బాపట్ల ప్రజలు నమ్మారని అన్నారు. బాపట్ల పట్టణంలో యువత గంజాయి సేవించి గొడవలు, అల్లర్లు చేస్తా ఉంటే పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అసైన్డ్ భూములను తవ్వి అక్రమంగా ఇసుక తరలించి కోట్ల రూపాయలు కోన గడించాడన్నారు. నాలుగు రోడ్లు వేసి అభివృద్ధి చేశాననటం మాని బాపట్ల నియోజకవర్గంలో ఎవరెంత అభివృద్ధి చేశారో బహిరంగ చర్చకు రావాలి అని ఎమ్మెల్యే కోన రఘుపతికి ఆయన సవాల్ విసిరారు.
ఎలిగేషన్స్ ఏదైతే ఉన్నాయో నేరుగా నేను మిమ్మల్ని ఎలిగేషన్ చేశాను, వేరే ఎవరిని మధ్యలో మూడో మనిషి నేను ఎక్కడ కూడా ఇందులో చేర్చలా. మీ వల్ల ఈ నియోజకవర్గంలో జరుగుతున్న నష్టాల గురించి నేను మాట్లాడాను. ఆ నష్టాల్లో మెయిన్ ప్రధానమైనటువంటిది బాపట్ల జనానికి, రైతులకు ముఖ్యంగా నీళ్లు లేక రైతులు పొలాలు ఎండిపోతూ అలో లక్ష్మణ అంటూ రైతులంతా గగ్గోలు పెడుతున్నారు. కనీసం బాధ్యత తీసుకో స్వామి, నేను గెలిపించిన పాపానికి అని చెప్పి అడిగా. బుద్ధి తక్కువై నీకు ఓటేసిన పాపానికి వాళ్ళ గోడు పట్టించుకుని ఆయన రైతులు అల్లాడిపోతున్నారు. ఇంత దుర్భరమైన పరిస్థితి ఉంది. మున్సిపాలిటీలో తాగడానికి నీళ్లు లేవు, 2 రోజులు 3 రోజులకి ఇస్తున్నారు. దాని గురించి పట్టించుకోని ఆయన నువ్వు గెలిచి ఎమ్మెల్యే అయిన పాపానికి మాకు బాపట్ల చుట్టుపక్కల బాపట్ల టౌన్లో ఎక్కడ పడ్డా గంజాయి విచ్చలవిడిగా అమ్ముతున్నారు. చిన్న పిల్లలు గంజాయి కాలం బానిసలైపోతున్నారు. ఆ గంజాయి తాగి